Friends, welcome back to my channel. బాగున్నారు అందరూ? నేనైతే ఏం బాగాలేదండి. ఏమైంది అంటారా? మీ అల్లరి పిల్ల వల్ల నాకు బాగాలేదు ఫ్రెండ్స్. అదేంటండి అంటారా? ఇదిగోండి వచ్చి చూడండి, ఇదిగోండి మీ అల్లరి పిల్లకి ఫీవర్ వచ్చిందండి. ఆమె వల్ల నాకు అంటుకొని నాకు నిన్నంతా అస్సలు ఓపిక లేదు. ఇంకేం చేస్తాం, మీ అల్లరి పిల్లకంట నాకు ఎక్కించిందంట కావాలని. ఏం పిల్లనండి, ఎక్కిచ్చేది ఏందండి నాకు అర్థం కాదు. అసలే నీరసం వచ్చి అల్లాడుతుంటే మళ్ళీ నాకు ఎక్కిచ్చారు. బాగా కుదిరిందా, తిక్క కుదిరిందా మమ్మీ, బాగుందా అని అంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఎక్కిరిస్తుందో. ఏంటిది తిక్క కుదరాలే. ఈమెకి మొన్న వచ్చిందండి ఫీవర్. అయితే నా దగ్గర వచ్చి పడుకుంది అనమాట. అసలు నా దగ్గరే పడుకోదు, వాళ్ళ డాడీ దగ్గర పడుకుంటుంది. అలాంటిది నా దగ్గర వచ్చి పడుకునేసరికి నాకు అంటుకుందండి. నిన్న మధ్యాహ్నం నుంచి ఫీవర్ వచ్చేసేసి ఇంక నేనైతే పడుకున్నాను. నిన్న ఈవినింగ్ అంతా పడుకునే ఉన్నాను బాగా. ఇంకా ఫీవర్ కంట్రోల్ అయిపోయిందిలే. వెంటనే మా వారి చేత ఒక ఇంజక్షన్ ఏం చేసుకున్నాను. అంటుంది ఇంజక్షన్ వేస్తుంటే డాడీ గట్టిగా పడు, గట్టిగా పడు అని. చూడండి ఎలా నవ్వుతుందో, అసలు ఎంత సంతోషం. ఆమెకు ఫీవర్ వచ్చినందుకు సంతోషం లేదు, నాకు ఫీవర్ వచ్చినందుకు సంతోషంగా ఉంది. నాకు నైటు టూ ఓ క్లాక్ అయితే టూ ఓ క్లాక్కి మెలకు వచ్చేసిందండి. ఎందుకంటే నిన్న ఇంకా ఫీవర్ మీద కొంచెం తినాలనిపించక ఏమీ తినకుండా ఇంక నేనైతే నిద్రపోయాను అనమాట. టూ ఓ క్లాక్ మెలకు వచ్చేసేసి ఇంకా ఆకలి అనిపించేసేసింది. ఇంకా కాసేపు మళ్ళీ అలా అలా పడుకొని చిన్నగా ఫైవ్ ఓ క్లాక్ లేచి ఒక రవ్వ దోశ వేసుకొని తిన్నాను. అప్పుడు నిద్రపోయా. ఎందుకంటే కడుపులోకి ఏమీ లేకపోతే నిద్ర పట్టదు కదా.
ఏందమ్మా, ఏం చెప్తుంది వీడియో?
చూడండి నన్ను ఎక్కిరిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అంటే ఈమెకంటే రాగి సంగటి కావాలంట, పప్పు చారు కావాలంట. చేస్తున్నాను, ఏం చేస్తాం, ఇంకా ఏదో ఒకటి చెయ్యాలి కదా. రాగి సంగటి అంట, పప్పు చారు అంట. మీకు కూడా కావాలంటే వచ్చేసేయండి, పెట్టేస్తా. ఏం కావాలమ్మా నీకు?
సాగి సంగటి పప్పు.
రాగి సంగటి పప్పు చారు అంట. మీకు ఇష్టమేనా? మాట్లాడంతలోకి వస్తున్నా.
బాగా బోలే ఫ్రెండ్స్, బాగా బోలే.
స్టార్ట్. ఇంక సరే కదని ఈమెకు రాగి సంగటి అని పప్పు చారు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అమ్మో అసలు చెమటలు అయితే కారిపోతున్నాయి. వెళ్ళొచ్చు కదా, ఇక్కడ ఎందుకు వచ్చావు ఇప్పుడు వంటగదిలోకి? వంట కూడా చేయనివా?
ఎత్తుకో.
ఏంది ఎత్తుకునేది? పని చేస్తుంటే ఎత్తుకోండి అంటది ఫ్రెండ్స్. ఏం ఒక నిమిషం వస్తున్నానండి. ఏం పిల్లనండి పిల్ల. ఇంకా మా మళ్ళీ అదే పప్పుచారులో కంట మునక్కాయలు కావాలంట. మునక్కాయలు లేకపోతే మా అబ్బాయి వెళ్ళి షాప్కి వెళ్ళి ఇరవై రూపాయలకు మూడు మునక్కాయలు తెచ్చాడండి. బేరం ఆడాడంట, ఎక్కువ ఇవ్వండి, ఇవ్వకపోతే మా మమ్మీ అరిచిద్ది అని అన్నాడంట. నాకైతే నవ్వు ఆగట్లేదు అనమాట. ఎందుకంటే పిల్లలకు నేర్పాలండి, నేర్పకపోతే వాళ్ళకి ఏం తెలియదు అనమాట. ఇక
నేనైతే ఇట్లా ఇట్లా కొట్టుకొని తింటా ఇది ములక్కాయలు.
ఎందుకంటే వాళ్ళకి లేకపోతే తెలియదు అనమాట. వాళ్ళు ఎన్ని ఇస్తే అన్నీ తెస్తారు కదా, అందుకోసమని మనం చెప్పి ముందే వాళ్ళని ప్రిపేర్ చేసి పంపించాలి. లేకపోతే పెద్ద అయ్యారనుకో వాళ్ళు.
ఏం ప్రిపేర్? ఎగ్జామ్ ఎగ్జామ్ ప్రిపేర్ చేస్తాను.
అసలు చూడండి, ఎగ్జామ్ ప్రిపేర్ చేస్తున్నానంట నేనైతే.
రామేనా ఫ్రెండ్స్ ప్రిపేర్ అని అందుకని ఎగ్జామ్ ప్రిపేర్ చేస్తాను.
ప్రిపేర్ అంటే అన్నీ తెలియకపోతే చెప్పాలి అని అమ్మా.
ఏదో అట్లే, ఏదైనా ఏముంది
ఏదో ఒకటిలేనా, ఏదైనా ఏముంది, ఏదైనా ఏముంది అంటది ఏందండి.
మరి ఏంటమ్మా? సరే నేను పోతున్నా, బాయ్.
స్టార్ట్. మళ్ళీ వచ్చేది వెళ్ళిపోతాను అన్నావుగా, వెళ్ళిపోతాను అన్నావుగా. ఎత్తుకుంటాను ఒక నిమిషం. అమ్మ వెళ్ళిపోతానని చెప్పి మళ్ళీ ఎత్తుకుంటుంది ఏందండి. సరే. అబ్బా ఇన్ని కష్టాలండి నాకు ఈ పిల్లతోటి.
ఇంకా
పని కూడా చేసుకోనివ్వవా?
చేస్తాను.
ఏం చేయాలి ఇప్పుడు ఇక్కడ వంటగదిలో? ఇక్కడ ఇప్పుడు వంట అవ్వాలంటే తినాలంట. ఇంకా మజ్జిగ తాగిందనమాట పొద్దున్నే లేచి. పాపం ఇంజక్షన్స్ వల్ల దావాద్రిగా ఉన్నట్టుంది. ఎందుకంటే క్యాన్లో పెట్టింది కూడా వాళ్ళ డాడీ ఏం ఫుడ్ తినలేదండి నిన్నంత, అందుకని ఒక క్యాన్లో పెట్టేసి ఒక సెలైన్ అయితే పెట్టేశారు. పాపం అందుకని మార్నింగ్ లేచి మజ్జిగ అయితే తాగింది. తాగావా? ఎన్ని తాగావు చెప్పు, ఎన్ని మజ్జిగ తాగావు?
కొన్ని
కొన్ని. ఏంటి ఇవి చూడండి ఫ్రెండ్స్, మునక్కాయలు. సొరకాయ ఒకటి ఉంటే ఇంట్లో చిన్న మొక్క, ఇంకా అది కూడా వేసేసాను అనమాట.
ఇంకా
కానీ మా అబ్బాయి అయితే నేను చెప్పినట్టు పని చేశాడు కదండి, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. నిజంగా అండి, పిల్లలకి ఏంటంటే మనం చిన్నప్పటి నుంచి అన్ని చదువుతుంటే వాళ్ళకి తెలుస్తాయి, లేకపోతే ఏదైనా తెమ్మంటే ఎక్కడ ఉంటుంది అని అడుగుతారనమాట.
నేను వేస్తా.
ఇంకా అందుకోసమని చెబుతూ ఉండాలి వాళ్ళకి కూడా, ఇన్ని ఇన్ని అడగండి అమ్మా, షాప్కి వెళ్ళి బార్గెనింగ్ చేయండి, వాళ్ళు అడిగినందుకు మనం తీసుకోవడం కాదు అని మనం చెబుతా ఉన్నాం అనుకో వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. నిన్ను షాపుకి పంపించారనుకో ఏం చేస్తావు చెప్పు? చెప్పు, ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏంటిది తెమ్మంటే తెస్తావా? ఎన్ని తెస్తావు? వాళ్ళు ఎన్ని ఇస్తే అన్ని తెస్తావా? ఎక్కువ తెస్తావా? ఎక్కువ అడుగుతావా? ఏమని అడుగుతావు?
మా మమ్మీ ఎక్కువ తమ్ముడు ఎక్కువే.
మమ్మీ ఎక్కువ తెమ్మంది ఎక్కువ ఇవ్వండి అని అడిగిద్దంట. నిజమేనా? అబ్బో భలే చదువుతుంది, విన్నారా? మా మమ్మీ ఎక్కువ తెమ్మంది ఎక్కువ తెస్తుందంట. చెమటలు గారిపోతున్నాయి, ఇంకెళ్ళి ఇంట్లోకి వెళ్ళు. వెళ్ళమ్మా, వంట చేసేసి వస్తా తిందు కానీ.
ఆ ఫ్యాన్ గాలి పెట్టుకుంటా.
ఇక్కడ ఫ్యాన్ వేస్తుంది అంటే వంటగదిలో ఫ్యాన్ వేస్తే పొయ్యి వెలిగిద్దా? మీరే చెప్పండి.
కాదు కాదు కాదు, ఆ ఫ్యాన్ తీసుకో.
చిన్న ఫ్యానా తెచ్చుకోపో. అమ్మ చిన్న ఫ్యాన్ ఉందిలేండి, ఆ ఫ్యాన్ తెచ్చుకుంటామంట.
ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో.
మళ్ళీ ఎత్తుకోవాలా? ఉండు ఒక నిమిషం.
నేను చూపించు.
ఉడకని ఇంకా అవలా.
ఆ, నాకు చూపించు.
ఇదిగో చూపించాలంట. సంకటి అంటే జొన్న సంకటి, రాగి సంకటి అలాంటివి బాగా ఇష్టం అండి మీ అల్లరి పిల్లకి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇష్టం అనమాట. బాగా అలవాటు చేశాను నేనైతే, బాగా తింటుంది. కొంతమంది పిల్లలకి అసలు అలవాటు లేదు కదా, అలవాటు చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. పిల్లలు బాగా తింటారు. మీరు ఒక్కసారి అలవాటు చేశారనుకో బాగా అసలు భలే తింటారనమాట. ఇంకా హెల్త్కి కూడా మంచిది కదా. మనం హెల్త్లు అనుకుంటాం కానీ ఎన్ని ప్రికాషన్స్ తీసుకున్నా కూడా ఏవో ఒక రోగాలు వస్తూనే ఉంటాయి. ఏంటో మన అదృష్టం అలా ఉంటుంది అనమాట.
చెత్త మొత్తం
ఇంకేంటి ఫ్రెండ్స్, ఇవాళ మీరేంటి స్పెషల్? సండే కదా. మా సండే స్పెషల్ అయితే ఈరోజు ఏం లేదండి, మునక్కాయలు పప్పుచారు, రాగి సంగటి.
ఎక్కడ లేని చెత్త మొత్తం ఇక్కడే ఉంది. ఎక్కడ లేని చెత్త మొత్తం ఈ వంటగదిలోనే ఉంది.
వామ్మో, ఎక్కడ లేని చెత్త అంటే వంటగదిలో ఉంటుంది. నువ్వేనా చెత్త?
నువ్వే
నేను ఎందుకు చెత్త, నన్ను ఎందుకు అంటున్నా? ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.
వంటగది వంటగది కాదు ఫ్రెండ్స్, సండే.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదని నాకు తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని అందరికి తెలియని వాళ్ళకి కూడా షేర్ చేయండి.
బాయ్.
మీకు అప్పుడు ఈ రాగి సంగటి పప్పుచారు పంపించేస్తా. వద్దులేండి, ఈరోజు మేము చికెనో మటనో ఫిషో చేసుకున్నాం అంటారా?
ఎలా
చేసుకుంటే చేసుకున్నారులే. రాగి సంగటి ఏమో మీరు చేసుకున్న ఇంట్లో నాన్ వెజ్ తోటి తినండి, పప్పుచారు ఏమో నంచుకోండి, చాలా బాగుంటాయి అనమాట. వీడియో నచ్చితే like, share, Bye.
Like, share, comment, bye.